Annadata Sukhibhava పథకం అమలుపై అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాల కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. ఆగస్టు రెండున అన్నదాత సుఖీభవ పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. కూటమి ప్రభుత్వం అన్నదాతలకు తీపి కబురు అందించింది. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం అందించనుంది. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద ఆగస్టు రెండవ తేదీన రైతుల బ్యాంక్ ఖాతాల్లో తొలి విడత ఏడు వేలు జమ చేయనున్నారు. ఇప్పటికే అధికారులు లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేశారు. అయితే ఈ పథకం అమలుపై ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులతో సమీక్ష నిర్వహించారు. అర్హులైన రైతులందరికీ ఈ పథకం డబ్బులు పడాలని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తారు. రాష్ట్రంలోని నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులు దీని ద్వారా లబ్ధి పొందనున్నారు. మొదటి విడతలో రాష్ట్ర వాటాగా ఒక్కో రైతుకు ఐదు వేల చొప్పున మొత్తం రెండు వేల మూడు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రైతుల ఖాతాల్లో ప్రభుత్వం నేరుగా జమ చేయనుంది. దీనికి తోడుగా కేంద్రం పీఎం కిసాన్ పథకం కింద మొదటి విడతగా రెండు వేల చొప్పున ఎనిమిది వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఒక్క కోట్లు రైతులకు సాయం అందించనుంది. మొత్తంగా రైతుల ఖాతాల్లో ఏడు వేలు జమ అవుతాయి. అన్నదాత సుఖీభవ పథకంకు సంబంధించి యాభై తొమ్మిది వేల ఏడు వందల యాభై వినతులు నమోదు కాగా యాభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు దరఖాస్తులను పరిష్కరించినట్లు అధికారులు తెలిపారు. అయితే ఆధార్ సీడింగ్ జరగని రైతుల ఖాతాల్లో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో అర్హుల జాబితాలో తమ పేర్లు కనిపించక రైతులు ఆందోళన చెందుతున్నారు. వీటిని వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లాల అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం పలు సూచనలు చేసింది. అందుబాటులో ఉన్న రికార్డులోని వివరాల ఆధారంగా అర్హులు నష్టపోకుండా చూడాలని, ఆధార్ కార్డులోని వివరాల్లో మార్పులు చేర్పులపై రైతులతో వీఆర్ఓల సాయంతో దరఖాస్తు చేయించాలని జిల్లా అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అన్నదాత సుఖీభవ పథకం అమలుపై వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు కీలక సూచనలు చేశారు. ఆగస్టు రెండున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ సచివాలయం, పంచాయతీలు, మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల స్థాయిలో అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమం పండగ వాతావరణంలో జరగాలన్నారు. అన్నదాత సుఖీభవ ద్వారా సమాచారం పంపాలని సూచించారు. ఖాతాల యాక్టివేట్ చేసుకునేలా రైతులకు అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొనాలని సూచించారు.